హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే నేను కాశీలోని కొన్ని విచి వింతైన విచిత్రమైన విశేషాల గురించి మాట్లాడుకుందాం. చాలా గొప్ప విషయాలు కూడా ఇవి. అందరికీ తెలియకపోవచ్చు. కొన్ని విషయాలు మాత్రమే మనకు అక్కడికి వెళ్ళినప్పుడు ఘాట్ల గురించి, టెంపుల్ గురించి మాత్రమే తెలుస్తాయి. ఇలాంటివి కొన్ని అయితే మాత్రం మనం ఎవరినైనా కదిపినప్పుడు, అక్కడికి వెళ్ళిన వెళ్ళినప్పుడు కదిపితే కొన్ని తెలుస్తాయి. కొన్ని చదువుకుని, కొన్ని ఇలా మనం ఎక్కడైనా తెలుసుకున్నవి మాత్రం తెలుసుకుంటేనే డీప్గా తెలుస్తాయి అన్నమాట ఇలాంటి విషయాలైతే. కాశీపట్టణం ఒకటి ఏంటంటే వాటిల్లో ఇంపార్టెంట్ వాటిల్లో కాశీపట్టణం గొడుగులాగా ఉంటుంది. అలాగే ధనుస్సాకారంలో, అంటే కింద వైపు ధనుస్సాకారంలో ఉంటుందంట. ఇకపోతే ఇది కొన్ని మనం కొన్ని వీడియోలో చెప్పుకున్నాం కదా, కాశీని బ్రహ్మదేవుడు సృష్టించాడు అని. ఎన్నో యా యాగాలు అంటే ఎన్ అశ్వమేధ యాగాలు ఒక పది యాగాలు చేశాడు అనేసి అక్కడ చేశాడు నిజమే. కానీ సృష్టించింది మాత్రం కాశీని విష్ణుమూర్తి అంటండి. విష్ణుమూర్తి హృదయం నుండి వెలువడిందంట. సృష్టి ఆరంభంలో శివుడు నిర్మించుకున్న ప్రత్యేక స్థలం అంటండి ఇది. ప్రపంచంలోని ఆధ్యాత్మికత అంటే దానికి ఆధ్యాత్మికతకి సాంస్కృతికి సాంస్కృతిక విషయాలకి ఇది రాజధానిలాగా అంటండి. స్వయంగా శివుడే నివసించే స్థలం ఇది ఇక్కడ ఈ కాశీ అనేది. ఇంకా ఏంటంటే ప్రళయకాలంలో అంటే ప్రపంచమంతా మునిగిపోయేటప్పుడు శివుడు ఈ ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీని పైకి ఎత్తి కాశీ పట్టణాన్ని అలాగే కాపాడుతాడంట. అంటే ప్రళయకాలం ప్రళయాలన్నీ వచ్చినా కానీ కాశీపట్టణం మాత్రం మునగదంటండి. కాశీ అలాగే ఉంటుందంట. కా మొట్టమొదటి ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి పట్టణం, అలాగే చివరి పట్టణం కూడా కాశీనేనటండి. ఇంకా ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప కాశీ పాలకుడు కాలభైరవుడు కాశీలోనికి అనుమతించడంటండి. కాశీలో మరణించిన వారికి యమ బాధలు ఉండకుండా కాలభైరవుడే చూసుకుంటాడంట. ఎలా అంటే కాశీ ప్రవేశించిన జీవి యొక్క చిట్టా, అంటే మనం చనిపోయిన తర్వాత చిత్రగుప్తుడి దగ్గర ఉంటుంది కదా, ఆ చిట్టాని చిత్రగురు చిత్రగుప్తుడి నుండి మాయమైపోతుందంట. కాశీ ఎంటర్ అవ్వగానే అక్కడ మాయమైపోయి కాలభైరవుడి దగ్గరికి చేరుతుందంటండి. కాలభైరవుడు, డిండి గణపతి ఇద్దరూ కలిసి ఇది పరిశీలించి మామూలు మామూలు శిక్షల కంటే ముప్పై రెండు రెట్లు అధిక శిక్షలు విధించి మరుజన్మ లేకుండా చేస్తారంటండి. అందుకనే కాశీలో కాశీలో కాలభైరవ దర్శనం తర్వాత పూజారులు వీపు మీద కర్రతో కొట్టి ఒక నల్ల దారం కడతారండి. ఎందుకంటే స్వామిని దర్శించిన తర్వాత వెళ్ళిపోయి, అంటే కాశీ దాటి వెళ్ళిపోయిన తర్వాత కూడా పాపాలు అంటకుండా ఉండాలని రక్షగా ఒక నల్లని కాశీ దారం అయితే చేతికి కడతారు. అవును, చాలామంది కట్టించుకుంటున్నారు అక్కడ. ఇంకా కాశీలో మరణించిన వారికి ప్రతి జీవికి శివుడు దర్శనమిచ్చి వారి కుడి చెవిలో తారక మంత్రం పలికి మోక్షం ప్రసాదిస్తాడంట. అందుకనే కాశీలో చనిపోయిన వారికి వాళ్ళకి కుడి చెవి పైకి లేచి ఉంటుందంటండి. విచిత్రాల్లో ఇది ఒక విచిత్రము. మరణించిన వారి అస్థికలు కాశీలో కలుపుతారు కదా, ఎందుకు కాశీలో కలుపమంటారంటే కాశీలో కలిపిన వారు అంటే ఎవరైతే చనిపోతారో వాళ్ళ అస్థికలు కాశీలో కలిపితే వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా ఆ స్వామివారి పర్యవేక్షణలో ఉంటారంట. ఇంకొకటి, గోముఖము నుండి బయలుదేరిన గంగమ్మ విచిత్రంగా దారి మళ్ళీ దక్షిణ దిశగా ప్రవహించి కాశీ పట్టణాన్ని చుట్టి తిరిగి తన దారిలోకి ప్రవేశిస్తుందంట. అంటే ఒక వేలోకి వెళ్ళకు వెళ్తూ అంటే ఆమె ప్రవాహ స్థలాన్ని మార్చుకొని కాశీని చుట్టుకొని మళ్ళీ ఏ వేలో వెళ్ళాలో అదే వేలో ఆమె నడకని సాగిస్తుందంటండి. ఎంత ఎలాంటి సుచ్ ఎలాంటి పరిస్థితుల్లో కూడా అంటే ఎలాంటి కరువు వచ్చినా గంగమ్మ కాశీ ఘట్టంను వదిలి అంటే వాటర్ లేని పరిస్థితి అయితే ఎప్పటికీ రాదంటండి. ఇంకా చాలా విచిత్రాలు ఉన్నాయి కాశీలో. గద్దలు ఎగరవట, గోవులైతే ఎవరిని పొడవటండి, ఇంకా బల్లులు అరవట, శవాలైతే వాసన రావు అనేది. ఇంకోటి చెప్పాను కదా, మరణించిన తర్వాత చెవి పైకి లేచి ఉంటుంది అనేసి. ఇలా చాలా ఉన్నాయి కాశీ పట్టణం గురించి తెలుసుకోవాల్సిన విషయాలైతే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని మాత్రమే ఈ వీడియోలో మీకు తెలుసు తెలియజేస్తున్నాను. వీడియో చిన్న వీడియోని చివరి వరకు చూడండి. Thank you so much అండి.
नीचे आ गया।